తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది? నాయకులు అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నారా లేక అధికారం కోసం పరితపిస్తున్నారా? మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అనే పద్యం అందరికి తెలిసే ఉంటుంది. ఈ పద్యం మాదిరే తెలంగాణ రాజకీయాలు కూడా సాగుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఇతర పార్టీల నేతల మధ్య వార్ నడుస్తూ ఉండే, కానీ ఎప్పుడు లేని విధంగా ఒకేసారి మూడు ప్రధాన పార్టీలలో రగడ మొదలైంది. ఒకే పార్టీకి చెందిన నేతల మధ్య వార్ నడుస్తుంది. ఎన్నో ప్రజా సమస్యలు ఉన్నా అవేమీ పట్టకుండా సొంత పార్టీ నేతలతోటే కుమ్ములాటలు పెట్టుకొని అధికార దాహంతో పోరాడుతున్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న BRS, సెంట్రల్లో అధికారంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్న BJP లో ఒకే పార్టీకి చెందిన బడా లీడర్ల మధ్య నిత్యం ఏదో ఒక సమస్య. అందరూ కలిసిపోయి ప్రజా సమస్యలపై పోరాడేది పోయి పార్టీలలో ప్రత్యేక గుర్తింపు కోసం నిత్యం సొంత పార్టీ నేతలపై ఆరోపణలు చేస్తూ వాళ్ళను వాళ్లే బలహీనపరచుకోవడమే కాకుండా తల్లి లాంటి పార్టీని కూడా బలహీనపరుస్తున్నారు. ఇంత జరుగుతున్న పార్టీ అధ్యక్ష హోదాలలో ఉన్న మహేష్ కుమార్ గౌడ్, KCR, రామచంద్రరావు ఎలాంటి కామెంట్స్ చేయకుండా ఇతర నేతలను కూడా ఆ సమస్యలపై స్పందించవద్దని విప్లు జారీ చేయడం దేనికి సంకేతంగా చూడవచ్చు? ఇది ఆ నేతల వ్యూహమా లేక ఏమి చెప్పితే ఎలాంటి సమస్య వస్తుందో అని ఆందోళన అయ్యుండవచ్చా?